ఆగస్టు నెలలో మనకి వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అండ్ that నాలుగు గ్రహాలు అనేవి మారడం జరుగుతుంది ఈ నెలలో. అండ్ శ్రావణ మాసం కూడా ఉంది. శ్రావణ మాసంలో ఈ నాలుగు గ్రహాలు మారడం వృషభ రాశి మీద ఏ ఏ ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళకి ఎక్కడెక్కడ అనుకూలతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రతికూలతలు ఉన్నాయి గురుగారు?
ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి మనకేం చెప్తారంటే సంస్కృతంలో మహర్షులు లఘు గోచారము సూక్ష్మ గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. ఒక్క లైన్లో మనకేం చెప్తారంటే మానహాని అర్ధనాశనం రాతి భయం విత్త సిద్ధి. ఇక్కడ ఇచ్చి వీళ్ళకి ఒక తమాషా ఏమంటేనండి, అగౌరవం జరగాలి అని రాస్తుంది, కానీ విపరీత వేద ఉండటం వల్ల ఈ అగౌరవ ఈ అవమానాలు జరగకుండా కాపాడుతుంది అనమాట. అలానే అర్ధనాశనం, ధనం విపరీతంగా ఖర్చు కావాలని ప్లానెట్స్ పొజిషన్ ఉంది, కానీ విపరీత వేద ఉండటం వల్ల ఆ ధనం అనేది ఖర్చు కాకుండా ఉంటుంది వీళ్ళకి. తర్వాత చాలా శత్రువుల నుంచి భయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ విపరీత వేద ఉండటం వల్ల అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది.
హ్మ్.
అంటే ఏ ఏ గ్రహాలు వీళ్ళని బాధ పెట్టాలని రెడీగా కూర్చొని ఉన్నాయో జ్యోతిష శాస్త్రం ద్వారా అవి జరగకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని చెప్పేసి వీళ్ళకున్న తొమ్మిది తొమ్మిది గ్రహాలలో ఆల్మోస్ట్ ఆరు గ్రహాలకి వీళ్ళకి పాజిటివ్గానే ఉన్నాయి.
హ్మ్.
మిగతా గ్రహాలు ఏదైనా నెగిటివ్గా చేయాలనుకున్నా కానీ అవి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయి.